ఈ నాలుకుంది చూడండి, కొన్ని కొన్ని రుచులు కానీ ఈ నాలుక అనేది రుచి మరిగితే వదిలిపెట్టడం అస్సలు మన తరం అయితే కాదండి, నా తరం అయితే కాదు. హాయ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. సో ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇంకా నాకైతే మేకాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఒకప్పుడు అంటే ఒక 5 years back ఈ ఏదైతే మనకు మటన్ ఈ మేకది కానీ గొర్రెది కానీ ఇలాంటివి ఉండేదో నాకైతే అసలు వాటి గురించే తెలియదండి. ఇప్పుడిప్పుడు కొంచెం తెలుస్తుంది. ఇవి రుచి మరిగిన తర్వాత నేను మేకాలను అయితే అస్సలు వదిలిపెట్టడం నా వల్ల అయితే కావట్లేదు. మేకాలను అయితే ఇంకా నేను వెళ్ళి తీసుకొచ్చాను. ఇది లాస్ట్ సండే వీడియో అనమాట. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేశాను పక్కన, ఆ నీచు వాసన పోయిద్ది అనేసి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న తర్వాత, ఎందుకంటే ఇవి మేక కాళ్ళు కాబట్టి కొంచెం పసుపు అలానే కారం వేసి ఇలా కలుపుకుంటే కొంచెం ముక్కకి పట్టిద్ది అనేసేసి ఇంకా ఇదైతే పక్కన పెట్టేసి మిగతాది రెడీ చేసుకుంటే ఈలోపు ఈ ముక్కకి ఆ కారం పసుపు పడుతుందనేసి పక్కన పెట్టాను. ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే కొంచెం కొబ్బరి, పుచ్చపప్పు, అలానే జీడిపప్పు ఉంటే జీడిపప్పు మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. తగినంత ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే మీ దగ్గర ఉంటే ఆ రోజు నా దగ్గర పచ్చిమిరకాయలు లేవు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, మామూలుగా మనకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటే మనకి నీసు కూరలో కారం కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి కాబట్టి తగినన్ని నీళ్ళు తీసుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను కుక్కర్లో వండుకుంటాము, ఎందుకంటే ఇవి చాలా ఆలస్యం పెట్టేది కాబట్టి ఖచ్చితంగా కుక్కర్లోనే వండుకుంటాను. కుక్కర్లో మనకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఒక 2.5-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకొని, మనకి ఉల్లిపాయలు ఏ కూరకైనా కానీ లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి కాబట్టి మూత పెట్టుకొని, అలానే కావాలంటే ఉప్పు వేసుకొని ముందైతే మనం ఉల్లిపాయలను అయితే ఎర్రగా వచ్చేటట్లుగా అయితే వేయించుకోవాలి. కొంతమంది ఉప్పు వేసుకొని కూడా వేయించుకుంటారు. ఉప్పు వేస్తే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. మనం మధ్య మధ్యలో మూత అయితే తీసి తిప్పుకుంటూ ఉండాలి. అలానే వదిలేస్తే మనకి అడుగంటికి పోయి మాడిపోతాయి, అప్పుడు కూరకున్న టేస్ట్ మొత్తం పోయిద్ది. సో నేనైతే 2-3 సార్లు మూత పెట్టుకొని తీసుకొని ఆ ఉల్లిపాయలను అయితే ఎర్రగా వేయించుకున్నాను.
వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి అవన్నీ చూపించట్లేదు. సో మనకైతే ఇలా ఎర్రగా వచ్చేటట్లుగా, ఇంకొంచెం ఎర్రగా రావాలి. ఎర్రగా వచ్చేటట్లయితే చూసుకొని మన ఆడవాళ్ళకి తెలిసిందే కాబట్టి ఇంకా ఎర్రగా వచ్చిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని, లేదా మూత పెడితే ఇంకా మగ్గిద్ది కాబట్టి నేను ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టుకొని అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా బాగా వేపుకున్నాను అనమాట. అంటే బాగా స్మెల్ అంతా పోయేంత వరకు నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేయించుకున్నాను. సో మనకి చూస్తున్నారు కదా, కావాలంటే ఇంకొంచెం కూడా ఫ్రై చేసుకోవచ్చు ఉల్లిపాయలు. ఇక్కడ మీకు వీడియోలో నేను ఏమన్నా అంటే మామూలుగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి కానీ ఆ రోజు ఎర్రగానే ఉన్నాయండి. సో కొంచెం లైటింగ్ ప్రాబ్లం అయిందనమాట, అప్పుడు వర్షాలు వస్తున్నాయి. తర్వాత ఇంకా పచ్చివాసన అంతా పోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఈ మేకలను అయితే వేసుకొని, మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం మేకాలకు పట్టాలి కాబట్టి అటు ఇటు ఎటు పడితే అటు అంటే దాంట్లోనే లేండి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఆ మసాలాలు అయితే ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మసాలా దానికి పట్టేటట్లుగా అయితే మనం మూత పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఈ ముక్కలకి పట్టేంత వరకు కొంచెం మూత పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. నాకు ఈ మేక తలకాయ కానీ మేక కాలు కానీ నాకు అసలు ఇదివరకు తెలియదండి. కానీ ఒక 5 ఇయర్స్ నుంచి బాగా దీనికైతే అలవాటు పడ్డాము. అలా అని మేము ఎక్కువ తినేసేము. ఏదైనా కానీ నాన్ వెజ్ అనేది వీక్లీ ఒక్కసారే తింటాము. నాకు ఇవి కాళ్ళు అంటే చాలా ఇష్టము. అందువలన మంత్కి ఒక్కసారో లేదా 2 మంత్స్కి 2 సార్లు అలా వండుకుంటాం తప్ప రెగ్యులర్గా అయితే మేము వండుకోము. ఎందుకంటే చాలా కొలెస్ట్రాల్ ఉంటుంది ఇవి తింటే, అదనమాట. అందుకని ఎక్కువ వండుకోము. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరకాయలు, అలానే ఈ అల్లం, ఈ ఏదైతే మసాలాలు ఉన్నాయి కదా, కారం, పసుపు, ధనియాల పొడి, ఈ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. మీరు ముక్క కొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే కొంచెం ముక్క చేంజ్ అయ్యిద్ది అనమాట. మొత్తం ఇలా కలుపుకొని, సో కుక్కర్లో చాలా చాలా టైం పట్టిద్ది ఇదైతే మాత్రం. దీన్ని మనం ఎక్కువ తెలంగాణలో పాయ అనేసి అంటారనమాట. సో తింటే చాలా చాలా బాగుండిద్ది. అలానే ఎక్కువ తింటే కొలెస్ట్రాల్ కూడా చాలా పెరిగిద్ది అనమాట. ఏదైనా కానీ మీట్ ఎక్కువ తింటే మనకి కొలెస్ట్రాల్ చాలా పెరిగిద్ది. నాకు ఆల్రెడీ కొంచెం ట్రైగ్లిజరాయిడ్ కొంచెం ఎక్కువ చూపిస్తుంది అనేసి ఎప్పుడో ఒకసారి తింటానమాట. తర్వాత ఏదైతే కొంచెం అవన్నీ వేగిన తర్వాత మనం మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. కొబ్బరి ఎవరిష్టం వాళ్ళదండి, కొంచెం టేస్ట్ బాగుండిద్దని కొబ్బరి వేసుకుంటున్నాము. మనం ఏంటంటే దీనిని పూర్తిగా కొబ్బరి పాలతో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్ బాగుండిద్ది. అంటే మనం ముక్కలు బాగా మునిగినంత వరకు నీళ్లు పోస్తాం కాబట్టి నీళ్ళు ప్లేసులో కొబ్బరి పాలు తీసుకొని పోసుకుంటే చాలా చాలా బాగుండిద్ది. కానీ ఇది సండే వీడియో కాబట్టి, నిన్న సండే కాదండి, ఒక 1-2 వీక్స్ ముందు అనమాట. అంత టైం లేదనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండుకున్నాము. ఇంకా మనకి ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మనకి టేస్ట్ అయితే చూసుకోవాలి. అంటే ఉప్పు సరిపోయిందా లేదని టేస్ట్ అయితే చూసుకోవాలి. ఈ కూరని చాలా రకాలుగా వండుకుంటారండి. నేనైతే ఈ పద్ధతిలో వండుకుంటాను. ఇది మనం రైస్లో కానీ అలానే చపాతీల్లో, అంటే మరీ లూజు లూజు కాకుండా కొంచెం చిక్కగా ఉంటే చపాతీల్లో కానీ, అలానే మనకి రాగి ముద్దలో కానీ ఇవి చాలా చాలా బాగుండిద్ది. నాకు ఎక్కువ తినాలనిపించింది కానీ మనము చాలా అంటే ఇప్పుడు మటన్ ఏదైనా కానీ చాలా రేట్ ఎక్కువ కాబట్టి మనకి ఎప్పుడో నేను ఎప్పుడు ఈ మంత్లో ఒకసారి, ఈ మంత్ కాదండి ఇది లాస్ట్ మంత్ వీడియో అనుకుంటా, నాకు గుర్తులేదు అంతగా, నాకు అంత టైం లేదనేసి నేను వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. సో ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్లు పోసుకొని ఈ ప్లేస్లో మనం కొబ్బరి పాలు పోసుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడైతే మూత పెట్టుకొని 11-12 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నేను ఈ కూర చేసేటప్పుడు 9 విజిల్స్ వచ్చినప్పుడు తీస్తే నాకు ఇంకా కొంచెం ముక్కు ఉడకలేదు అనిపించింది. అందుకే మళ్ళీ రిపీట్గా నేను ఇంకో 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను. అంటే 11-12 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి, మీడియంలో పెట్టుకోవాలి. హై అనుకో త్వర త్వరగా విజిల్స్ వస్తే కానీ ఉడకవు అన్నమాట. అదండి, మధ్యలో నేను తీసి మళ్ళీ పెట్టాను, అది నేను వీడియో చూపించలేదు. సో ఫైనల్గా అయితే మేకాలదైతే రెడీ అయిపోయింది. ఆ రోజు మా హస్బెండ్ తినలేదు, నేను ఒక్కదాన్ని తినేసానండి మేకాలు కూర అయితే. చాలా చాలా బాగుండిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది. కొబ్బరి పాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. సో చూసారు కదా, మనం మసాలాలు వేసుకోకపోయినా పర్వాలేదండి, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. అంటే ఏదైతే కొబ్బరి పేస్ట్ ఉందో ఆ పేస్ట్ కాకుండా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ సరిపోయిద్ది. నేను కొంచెం గ్రేవీగా కావాలనేసేసి వేసుకున్నాను. తర్వాత మూత తీసిన తర్వాత లాస్ట్కి నేను గరం మసాలా వేసుకున్నాను. మీ ఎక్కువ స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు నూనెలో ఫస్ట్ చెక్క, లవంగాయి, అలానే బిర్యానీ ఆకు ఇవి కూడా వేసుకోవచ్చు. మేము స్పైసెస్ చాలా తక్కువ తింటామన్నమాట. సో అది కాకుండా మనకి మటన్ ఏదైతే ఉండిద్దండి, ఏదైనా కానీ ఈ కాళ్ళు హెడ్ కానీ కాళ్ళు కానీ బోటి ఇవన్నీ కూడా చాలా వేడి చేస్తాయి అన్నమాట. అందుకే మేము అసలు ఎక్కువ తినము. నాకు ఇష్టమే కానీ రెగ్యులర్గా మాత్రం తినము, మంత్కి ఒక్కసారే. అది కూడా నేను బాగా ఫోర్స్ చేసుకొని తింటాను. మా హస్బెండ్కి మామూలుగా వీక్లీ ఒకసారి చికెన్ తింటాము అంతే. సో మొత్తానికైతే ఆ రోజు మా హస్బెండ్ తినలేదు. ఇన్ని కాలం నేను ఒక్కదాన్నే తినేసాను ఒక్క పూటలో, అంటే మధ్యాహ్నం సాయంత్రమే ఈ తినేసాను అనమాట.
చాలా చాలా బాగుండిద్దండి ఆ చర్మము అది మాత్రం. ఈ వాయిస్ నేను ఇస్తున్నప్పుడు కూడా నాకు నోరు ఊరిపోతుంది, మళ్ళీ తెచ్చుకోవాలి తినాలనిపిస్తుంది. కానీ మా కొలెస్ట్రాల్ ఎక్కువైపోయిద్ది అనమాట, చాలా చాలా భయము. కాకపోతే ఏంటంటే మరీ మనము అసలు తినకుండా ఉంటే మంత్లీ ఒకసారన్నా తింటే అనేసి అట్లా వండుకుంటాం అనమాట. ఫైనల్గా మొత్తానికైతే ఆ రోజు కూర అయిపోయిందండి. కూర మొత్తం నేనే తినేసాను. మధ్యాహ్నము సాయంత్రం మేకాలు మొత్తం నేనే తినేసాను. సూపర్గా ఉండిద్దండి అసలు. ఈ విధంగా అయినా ఏ విధంగా వండుకున్నా కానీ టేస్ట్ అనేది మామూలుగా అనిపించదు అనమాట. ఆ రోజు ఈవినింగ్ నేను రాగి ముద్దలో, మధ్యాహ్నం అయితే అన్నంలో వేసుకొని తిన్నానండి. టేస్ట్ నాకు ఎలా వండినా కానీ చాలా బాగుండిద్ది. సో ఆ రోజైతే మంచిగా నేను ఫుల్గా కడుపు నిండా అయితే తిన్నానండి. సో మీకు కూడా ఇలాగే పాయ, అలానే తలకాయ కూర, మటను ఏది ఇష్టమో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. అలానే మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. మీ లైక్ చేస్తే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తానన్నమాట. ఆ రోజు అయిపోయింది. ఈ వీడియో చేసుకొని చాలా రోజులు అవుతుంది. సో అదండి. సో ఆ రోజుతో మంచిగా టేస్టీగా తిన్నాను.